శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతానసంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. సింహరాశి. ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి సమయం అనేటువంటిది ఉంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కని కార్యాదులు అనేటువంటివి బాగా సిద్ధిస్తూ ఉంటుంటాయి. వారు విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులైనప్పటికి కూడాను మంచి రాజయోగం లాంటి కార్యాలు అనేటువంటివి అన్నీ కూడాను సిద్ధించి సకల కార్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటుంటాయి. రావలసినటువంటి డబ్బులు కూడాను సకాలంలో విచ్చేసేసి పనులన్నీ కూడాను పరిపూర్తి అవుతుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.